ఒక చిన్న పురుగు కాటు ప్రాణాంతకమవుతోంది. అసలీ స్క్రబ్ టైఫస్ ఏంటి, దాని ముప్పేంటో చూద్దాం. ఇదే ఆ పురుగు. స్క్రబ్ టైఫస్ వ్యాధికి కారణం ఇదే. ఈ మధ్య దీని కేసులు బాగా పెరుగుతున్నాయి. అయితే ప్రమాదం పురుగు కాటు కాదు, దాని లోపల ఉన్న ఒక బ్యాక్టీరియా. దీని పేరు ఓరియేనియా సుత్సుగుముషి. ఈ బ్యాక్టీరియా వల్లే స్క్రబ్ టైఫస్ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఫస్ట్ పురుగు కుట్టిన చోట ఒక నల్లటి మచ్చ పడుతుంది. కాని లక్షణాలు వెంటనే కనపడవు, వారం పట్టొచ్చు. జ్వరం, చలి, తలనొప్పి, నీరసం ఇవన్నీ ప్రారంభ లక్షణాలు. వీటిని జాగ్రత్తగా గమనించాలి. మరి ఈ లక్షణాల్ని పట్టించుకోకపోతే ఏమవుతుంది? చాలా ప్రమాదం. టైంకి ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇన్ఫెక్షన్ ముదిరిపోయి చాలా డేంజరస్ స్టేజ్కి వెళ్తుంది. బ్లడ్లో ప్లేట్లెట్స్ పడిపోతాయి. మెదడు, వెన్నెముక కూడా ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదముంది. అయితే ఇంత ప్రమాదకరమైన పరిస్థితిలో మనం చెయ్యాల్సిన ఒకే ఒక ముఖ్యమైన పని ఏంటి? అస్సలు ఆలస్యం చెయ్యొద్దు, వెంటనే డాక్టర్ని కలవాలి. సరైన టైంకి వైద్యులను కలవకపోతే ప్రాణాలకే ప్రమాదం. ఇదే నిపుణులు చెప్పేది. అందుకే ఏ పురుగు కాటు అయినా సరే అస్సలు లైట్ తీసుకోవద్దు. ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి.